Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment. రేపే bhudavaram, అలానే kanuma. అయితే Repu bhudavaram kanuma రోజున ఎవరైతే thulasi కోట modatlo idi ఒక్కటి పెడతారో వారికి అప్పుల సమస్యలు తొలగిపోతాయి, దరిద్ర బాధలు తొలగిపోతాయి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. అంతేకాదు, thulasi chettu అనేది చాలా పవిత్రమైనటువంటిది. thulasi chettu చాలా పవిత్రమైనటువంటిది. thulasi chettu అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అంటే మహావిష్ణువు యొక్క స్వరూపంగా భావించబడుతుంది. కనుక thulasi కోట మొదట్లో kanuma రోజున ఇది పెట్టడం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. అంతేకాదు, మనకి లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే thulasi అత్యంత పవిత్రమైనటువంటిది. thulasi chettu అంటే మన ఇంటి ముందు తప్పకుండా ఉండవలసినదే. thulasi ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా అంటే మనకు ఎన్నో ఎన్నో రకాల ఔషధ గుణాలను అందజేస్తుంది. thulasi అంటేనే వేర్ల నుండి మొదలుకొని thulasi యొక్క పువ్వుల వరకు కూడా అన్నీ కూడా ఔషధాలతో ముడిపడి ఉంటుంది. ఈ thulasi చెట్టులో ఎన్నో రకాల ఔషధాలు ఉంటాయి. thulasi అత్యంత పవిత్రమైనటువంటిది, ఔషధ గుణాలతో కూడుకొని ఉంటుంది. కనుక thulasi చెట్టుని పూజించినా, thulasi chettu ఇంటి ముందు నాటినా మనకు సానుకూలమైనటువంటి ప్రభావాలు వస్తాయి. అంతేకాదు, thulasi chettu దగ్గర చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. thulasi అత్యంత గొప్పది. ఇక ఈ యొక్క thulasi అనేది చాలా పవిత్రమైనటువంటిది. కనుక thulasi కోట మొదట్లో ఇది ఒక్కటి పెడితే గనక దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది, సకల దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము. thulasi చెట్టుని తూర్పు దిక్కున నాటుకోవాలి. తూర్పు దిక్కున నాటినటువంటి thulasi కొన్ని సంకేతాలను ఇస్తుంది. అంటే ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుందో ఆ ఇంట్లో thulasi మొక్క అనేది ఉత్తరం వైపున అధిక వేగంతో పెరుగుతూ ఉంటుంది. అలా ఉత్తరం దిక్కున thulasi కొమ్మలు అధిక వేగంతో పెరిగితే గనక ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని గుర్తుంచుకోవాలి. అంతేకాదు, thulasi మొక్క ఎప్పుడైనా సరే తూర్పు దిక్కున ఉండాలి. thulasi మొక్కను ఎక్కడ పడితే అక్కడ నాటకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు కూడా ఇంట్లోకి తెచ్చి పెట్టుకోకూడదు. అలానే బుధ గురువారం రోజుల్లో thulasi thulasi chettu modatlo సాలగ్రహణ అనేటటువంటి ఒక రాయి, అది సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావించబడుతుంది కనుక ఆ రాయిని తెచ్చి thulasi కోట మొదట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నటువంటి thulasi కోట సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపంగా, అలానే అక్కడ మహావిష్ణువు కొలువై ఉంటారని శాస్త్రం చెబుతుంది. ఆ చెట్టుని ప్రతినిత్యము పూజించటం వల్ల ఆ ఇంట్లో సంపద అధికంగా ఉంటుంది అని, అప్పుల సమస్య ఉండదు అని, నెగిటివ్ ఎనర్జీ ఉండదు అని, దుష్టశక్తుల చెడు ప్రభావం ఉండదు అని శాస్త్రం చెబుతుంది. కనుక thulasi కోట మొదట్లో సాలగ్రమణ అనేటటువంటి రాయిని పెట్టుకోవాలి. ఇక అలానే రేపు kanuma రోజున thulasi కోటను పూజించాలి. thulasi కోటకి నీరుతో పాటు కొన్ని పాలను కూడా సమర్పించాలి. అలానే సాయంత్రం సమయం మరియు ఉదయం సమయం రెండు సమయంలో కూడా thulasi chettu చుట్టూ కూడా ప్రదక్షిణలను చేస్తూ thulasi chettu దగ్గర దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించటం వల్ల సకల ఐశ్వర్యాలు వస్తాయి, సకల సంపదలు కూడా పెరుగుతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. కనుక thulasi కోట అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. thulasi కోట దగ్గర చేసేటటువంటి ఈ పూజలు పరిహారాలు మన సంపదను పెంచుతాయి. అమాంతం మన సంపద అనేది పెరిగిపోతుంది, daridram అనేది తొలగిపోతుంది, కష్టాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. మహావిష్ణువు స్వరూపమైనటువంటి thulasi chettu ఈ bhudavaram ముఖ్యంగా kanuma రోజున thulasi chettu modatlo idi ఒక్కటి పెడితే గనక మన చుట్టూ ఉండేటటువంటి కొన్ని రకాల దుష్టశక్తులు పూర్తిగా తొలగిపోతాయి. అయితే ఆ దుష్టశక్తుల నుండి విముక్తిని పొందాలి అంటే మర్చిపోకుండా thulasi కోట మొదట్లో ఇది పెట్టాలి. ఇక అదేవిధంగా thulasi అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ thulasi చెట్టుని పూజించిన వారి ఇంట ముఖ్యంగా ఉదయం సాయంత్రం ప్రతినిత్యము కూడా thulasi కోట దగ్గర దీపం వెలిగించిన వారి ఇంట డబ్బుకి లోటు ఉండదు అని, ఆ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక రేపు kanuma రోజున మర్చిపోకుండా thulasi కోట మొదట్లో ఇది ఒక్కటి pettandi. ఇక సంక్రాంతి తరువాత kanuma 3 రోజుల పండగల్లో kanuma చివరి రోజు, అంటే సంక్రాంతి పండగల్లో kanuma చివరిది. కనుక kanuma రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల మనకు నరదృష్టి అనేది తొలగిపోతుంది, ఇరుగు పొరుగు వారి యొక్క ఏడుపు దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. ఇది తొలగిపోవటం వల్ల మన సంపద రెట్టింపు అవుతుంది, మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారిపోతుంది, కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. కనుక రేపు kanuma రోజున మర్చిపోకుండా thulasi కోట మొదట్లో ఇది ఒక్కటి pettandi. ఇంకా thulasi కోట మొదట్లో ఇది పెట్టటం వల్ల మన daridram అంతా కూడా తప్పకుండా తొలగిపోతుంది. ఇక thulasi కోట మొదట్లో మరి ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రేపు kanuma రోజున తప్పకుండా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. kanuma రోజున ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తరువాత ఇంట్లో ధూపం వేసుకొని ఇంటికి నిమ్మకాయతో దృష్టిని తీసి పడవేయాలి. kanuma రోజున దృష్టిని తీయటం వల్ల మనకు ఏడాది మొత్తం తగిలినటువంటి దృష్టి దోషం కూడా తొలగిపోయి సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, నరదృష్టి తొలగిపోవటంతో పాటు గ్రహాల యొక్క అనుకూలత కూడా పెరుగుతుంది. కనుక రేపు kanuma రోజున నిమ్మకాయతో దృష్టిని తీసి ఆ నిమ్మకాయను ఎడమకాలితో గట్టిగా తొక్కి అంటే రసం అనేది బయటికి రావాలి. అలా రావటం వల్ల మనకు ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. అలానే kanuma రోజున మరి thulasi కోట మొదట్లో ఏది పెట్టడం వల్ల మన దరిద్ర బాధలు తొలగిపోతాయి అంటే, ముఖ్యంగా మనం ఈ రోజుల్లో అప్పుల సమస్యతో కానీ ఆర్థిక సమస్యలతో కానీ చాలా బాధపడుతూ ఉన్నాము. అప్పులు, ఆర్థిక సమస్య అనేవి మన జీవితంలో అధికంగా వెంటాడుతూ ఉన్నాయి. అప్పుల ఆర్థిక సమస్యను తొలగించుకొని సంతోషంగా జీవించాలి అన్నా, అప్పుల సమస్యలు తొలగిపోవాలి అన్నా, అదృష్టం కలిసి రావాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అలానే దైవానుగ్రహం ఉంటేనే మనకు డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉండవు. మనకు ఎప్పుడైతే దుష్టశక్తి పీడలు తొలగిపోతాయో, నరదృష్టి అనేది ముఖ్యంగా చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడే మన జీవితంలో నుండి దృష్టి దోషాలు తొలగిపోతాయి. అప్పుడే మనకు కొత్త వెలుగు వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కనుక నరదృష్టి తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభించి మన సంపద అమాంతం పెరగాలి అన్న, అదృష్టం కలిసి రావాలి అన్నా ఖచ్చితంగా మర్చిపోకుండా రేపు kanuma రోజున ఈ పరిహారం చేస్తే గనక మన చుట్టూ మన కంటికి కనిపించకుండా ఏవైతే దుష్టశక్తులు ఉన్నాయో అవి తొలగిపోతాయి. కొంతమంది జీవితంలో అతి త్వరగా స్థిరపడుతూ ఉంటారు. వారి సంపద అనేది అంటే తక్కువగా ఉన్నప్పటికీ వారు జీవితంలో మంచిగా సంతోషంగా ఉంటారు, జీవితంలో స్థిరపడతారు. అలానే కొంతమంది ఎంత ఎక్కువగా కష్టపడినా వారికి సుఖం సంతోషం అనేది ఉండదు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే గనక సుఖం ఉంటుంది, జీవితంలో సంతోషం ఉంటుంది, కష్టాలు తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా కొన్ని పరిహారాలు పాటించాలి. ఈ పరిహారాల వల్ల మన సంపద పెరుగుతుంది, మన daridram తొలగిపోతుంది, కష్టాలు కూడా మన నుండి వీడి వెళ్ళిపోతాయి. కనుక Repu kanuma rojuna మర్చిపోకుండా thulasi chettu modatlo idi pettandi. ముఖ్యంగా Repu kanuma bhudavaram కనుక పసుపు రంగు దుస్తులను ఎవరికైనా దానంగా ఇచ్చినా, విష్ణుమూర్తికి పసుపు రంగు పుష్పాలను సమర్పించి పసుపు రంగు దుస్తులను కట్టుకున్న మన సంపద పెరుగుతుంది. ముఖ్యంగా మన గ్రహాల యొక్క దోషాలు తొలగిపోయి గురుబలం పెరుగుతుంది. గురువుకి పసుపు రంగు అన్నా పసుపు అన్నా చాలా ఇష్టం. గురుబలం పెరగటం వల్ల మనం మట్టి పట్టినా బంగారంగా మారుతుంది. గురువు యొక్క అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో మనకు లోటు అనేది ఉండదు. కనుక గురుబలం అనేది పెరిగి అదృష్టవంతులుగా మారాలి అంటే తప్పకుండా మనం ఈ యొక్క పరిహారాన్ని చేయాలి. దీనికోసం అంటే thulasi కోట మొదట్లో ఏది పెట్టాలి అంటే ముందుగా ఒక వైట్ పేపర్ని తీసుకోవాలి. అందులో కొన్ని యాలకులు వేయాలి, అంటే 5 యాలకులు వేయాలి. పువ్వుతో ఉండేటటువంటి 5 లవంగాలను తీసుకోవాలి. వాటిని కూడా వైట్ పేపర్లో వేయాలి. అందులోనే ఒక కొద్దిగా దొడ్డు ఉప్పుని వేయాలి. పసుపు కుంకుమను కూడా వేసి కొద్దిగా పచ్చకర్పూరాన్ని మర్చిపోకుండా వేయాలి. ఎందుకంటే ముఖ్యంగా విష్ణుమూర్తికి అతి ప్రీతికరమైనటువంటి దానిలో పచ్చకర్పూరం ఒకటి. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. పచ్చకర్పూరాన్ని విష్ణుమూర్తికి సమర్పించటం వల్ల సమస్త పాపాలు తొలగిపోయి దుష్టశక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. పచ్చకర్పూరం చెడుని తొలగిస్తుంది కనుక పచ్చకర్పూరాన్ని తప్పకుండా వేయాలి. పచ్చకర్పూరాన్ని వేసిన తర్వాత దానిని ఇంట్లో ఉండేటటువంటి విష్ణుమూర్తి పటం ముందు పెట్టి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. అప్పుల సమస్య ఉంటే అప్పుల సమస్య తొలగిపోవాలని చెప్పుకోండి. ఆర్థికంగా ఎదగాలి, కుదుట పడాలి అని చెప్పుకోండి. తరువాత దానిని తీసి thulasi కోట మొదట్లో పెట్టండి. అలా పెట్టేసి నమస్కరించుకోండి. తరువాత మీ సమస్యలు అన్నీ తీరిపోవాలి అని నమస్కరించుకొని ఇక దండం పెట్టుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, Repu bhudavaram అలానే kanuma రోజున thulasi కోట మొదట్లో ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.